కన్యాకుమారి నుంచి న్యూఢిల్లీకి ట్రైన్లో బయలుదేరాము. ఈ జర్నీ మొత్తం రెండు రోజులు అయితే ఉంటుంది, రెండు రాత్రులు రెండు పగలు.
ఫుడ్ పెట్టుకున్నా కరెక్ట్ టైం తెచ్చి ఇచ్చేసారు ఫుడ్. సంజయ్ కూడా ఆర్డర్ పెట్టాడు, కరెక్ట్ టైంకి అయితే తెచ్చి ఇచ్చేసారు. ఒక నైట్ అంతా సంజయ్ గాడు నేను ఇదే బెడ్ మీద అడ్జస్ట్ అయ్యాము. నిన్న నైట్ అంతా కూడా ఒకే బెడ్ మీద ఉన్నాము. కొంచెం కూర్చోవడం, కొంచెం అటు ఇటు, అసలు నైట్ కూడా నిద్ర పట్టలేదు. విజయవాడ ఇప్పుడైతే విజయవాడలో ట్రైన్ మొత్తం ఖాళీ అయింది. ఇప్పుడు ఇప్పుడు టీసీ వచ్చి మాకేమన్నా బెడ్ ఇస్తే కనుక ఓకే, సీట్ ఇస్తే ఓకే, లేదంటే ఇంకేం చేయలేము. ఇంకా మాకు విజయవాడలో ఫుడ్ వైట్ రైస్, పప్పు, కర్రీ, ఇది ఒక ఫ్రై, ఇది ఒక పచ్చడి.
ఆర్డర్ పెట్టాడు రా చెప్పు. విజయవాడ స్టేషన్లో కొనుక్కుందాం అనుకుంటాడు.
ఇక్కడ ఆర్డర్ పెట్టాడు. అరే ఆర్డర్ పెట్టావా?
ఉమ్,
ఎంత తీసుకున్నాడు రా?
మూడు యాభై
మూడు యాభైనా రెండు కలిపి?
రెండు కలిపి ఇలా ఆర్డర్ పెడితే ఇలా వచ్చింది మాట.
ఆర్డర్ పెడితే వచ్చేసింది. బాగానే తెచ్చేయాలి టైం కనుక కరెక్ట్గా. దేంట్రా చపాతీయా?
ఇదేమో పులకాలం.
అవునరా పులకలా. ట్రాక్ మీద దగ్గరికి వచ్చి మరి చూస్తున్నా ఎవరైనా ఏమైనా ఇస్తారేమో అని. అలా అక్కడ కన్యాకుమారి నుంచి మేము బైక్ మీదే వద్దామని అనుకున్నాము, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. ఇంకా దాని మూలన ఇంక ఇదే బెస్ట్ అనిపించింది మాకు. చెప్పరా మచ్చా, ఏంటి మరి ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ అంతా బాగానే ఉంది, పర్వాలేదు. ఆ, ట్రైన్ జర్నీ కూడా ఎక్కువే. ఉమ్, దారిలో చూసాం చాలా చోట్ల వర్షం పడుతూనే ఉంది. ఇక్కడే ఆగ్రా వచ్చిన తర్వాత ఆగ్రా నుంచి మొత్తం అంతా ఎండే, చాలా అంటే చాలా వేడిగా ఉంది.
రెండు నైట్లు రెండు పగలు.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి హజరత్ నిజాముద్దీన్ వచ్చేసాం. ఇదే ఆ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ మాట. ఇక్కడ కనబడుతున్నాడు మా వాడు. మొత్తం లగేజ్ అంతా తీసేసుకున్నాం.
ఇప్పుడు బైక్ రావాలి, దాని గురించి అని వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఆ బైక్ వచ్చాగానే ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ముందు ఫ్రెష్ అయిపోయి అన్నీ చూసుకొని రూమ్ అన్నీ. ఏంటి మచ్చా ఎప్పుడు వస్తుంది అంటున్నాడు బైక్, ఎప్పుడు వస్తాడు ఏంటి?
మన బండి ఇందులో ఉంది మచ్చ, మన భైరవ్ ఇందులో ఉన్నాడు. ఇప్పుడు టైం పావుతక్కువ ఏడు అవుతుంది. ఇప్పుడే ఫోన్ చేస్తే తొమ్మిదిన్నరకి ఇస్తాను బండి అన్నాడు.
ఏది
అప్పుడు దాకా అక్కడే ఉన్నాను భయ్యా అన్నాడు. అది విషయం. ఇగో మన లగేజ్
లగేజ్ అయితే అన్నీ ఇక్కడే ఉన్నాయి.
లగేజ్ ఈ లగేజ్ అంతా భైరవ్ మీద వేసేస్తున్నాం,
పార్సిల్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది, దగ్గరలోనే ఉంది పక్కనే.
దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ దగ్గర రెండు ట్రాన్స్పోర్ట్లు అయితే ఉన్నాయి. ఒకటేమో గవర్నమెంట్ది రైల్వేది, మీరు వీడియోలో చూసారు కదా, దాని పక్కన ఉన్నది. ఇంకోటి ఏంటంటే రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ దూరంలో అయితే ఉంది.
రైల్వే నుంచి రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఎలా ఉంది లొకేషన్ అయితే, అసలు ఖాళీ లేదు. ఢిల్లీ ఢిల్లీ అంతా ఖాళీ లేదు, మొత్తం ట్రాఫిక్కే.
ఇదే అనమాట రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ దూరంలో ఉన్న ట్రాన్స్పోర్ట్. ఇది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్, మనం ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్కి ఇచ్చాము ఇప్పుడు, ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ అవైలబుల్ లేదన్నారు. ఇప్పుడు వెళ్ళి మనం బండి తీసుకోవాలి. భైరవ్ అలా చూస్తుంటే బాధ వేస్తుంది. మా నాన్నగారు చాలా అపురూపంగా చూసేవారు ఈయన్ని. అనే జాగ్రత్త దింపండి, జాగ్రత్తనే జాగ్రత్తనే. ఓకే, పార్సల్ ఆఫీస్లో బండిలో పెట్రోల్ తీసేశారు. తీసేస్తే మేము అలా తోసుకుంటూ వస్తుంటే ఈ బ్రదర్ హెల్ప్ చేశారనమాట. సో అన్నారు ఇలాగ బండి అక్కడ దాకా తోసుకెళ్దాము, నేను హెల్ప్ చేస్తాను అన్నారు. సో సంజయ్ గడు అయితే ధూమ్ త్రీలో లాగా సాహసం చేస్తున్నాడు. నేనైతే సేఫ్ వెనకాల సీట్లో కూర్చున్నాను, ఈ బ్రదర్ అయితే సాయం చేస్తున్నారు. నిన్న నైట్ హిమావుద్దీన్ రైల్వే స్టేషన్ దిగి బయటికి రాగానే ఇక్కడ హోటల్ అయితే తీసుకున్నాం. సో మొత్తం ప్యాకింగ్ అయితే అయ్యింది. మళ్ళీ అక్కడి నుంచి అయితే ఇంకా డైరెక్ట్గా అయితే కాశ్మీర్ హైవేకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా తర్వాత చూడాలి ఎక్కడ ఆగుతాము ఏంటనేది. హిమావుద్దీన్ రైల్వే స్టేషన్ చూడండి, ఇది బయటకు వచ్చే దారి. ఇది అసలు అసలు ఎంత రష్ ఉంటుందంటే ఇక్కడ
ఎండ కూడా అలాగే ఉంది.
చాలా రష్ ఉంది. ఇక్కడ మచ్చా ఏంటి విషయాలు? జంపు జలాని. సరే అయితే మధ్యదారిలో అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాం. మరి మచ్చాగాడు అయితే అట్టుబులు తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ మాకు. తీసుకురారా బాబు, ఎన్ని రోజుల నుంచో చూస్తున్నాను. జాయిగా? Okay okay,
ये ले ये ले लो भैया, लगेज लाने वाला।
bye bye Himavuddin, see you soon.
ఢిల్లీలో ఎండలు ఎరగదీసేస్తుంది, బాగా వేడెక్కువగా ఉన్నది. ఈ రోజు జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఇది వీడియో. అయితే మన ఇంటి దగ్గర అయితే ఫుల్ వర్షాలు అయితే ఉంటున్నాయి, కానీ ఢిల్లీలో మాత్రం ఫుల్ ఎండలు అయితే ఉన్నాయి. ఇంకెక్కడి నుంచి మా ప్రయాణం కాశ్మీర్కి అయితే ఇంకా మేము ఎన్ని బ్రేకులు తీసుకుంటాం ఏమంటే అనేది తెలియదు, కానీ బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. ప్రస్తుతానికైతే ఢిల్లీ సిటీ నుంచి ఒక వంద కిలోమీటర్లు అయితే వచ్చేసాము. ఇది N H forty four Delhi to Kashmir ride, toll gate number two. పెద్దది టోల్ గేట్. ఢిల్లీలో ఇక్కడ బోర్డులు పెట్టారు చూడండి. కారు జీపులు అయితే స్పీడ్ లైన్ లో ఉండాలి, లైట్ వెహికల్స్ అయితే మిడిల్ లైన్ ఉండాలి, ట్రక్ బస్ అయితే కనుక చివరి లైన్ లో ఉండాలి. సూపర్ గా ఉంది. అయితే నేను ఖత్తర్లో చూసాను ఇలాగా. సో అదే సిస్టమ్ సేమ్ ఇక్కడ కూడా బాగుంది ఇలాగా. ఇంకా ఆ స్పీడ్ లైన్ లో ఉన్న వెహికల్ అన్ని చాలా స్పీడ్ అయితే వెళ్తున్నాయి, కార్లు కదా చాలా స్పీడ్ వెళ్తున్నాయి. ఇంకా మిడిల్ లైన్ లో అయితే కనుక ఇంకా లైట్ వెహికల్ మా మోటార్ సైకిల్స్ వెళ్తున్నాయి. ఇంకా లాస్ట్ అనేటప్పటికి ట్రాలీస్ అవన్నీ వెళ్తున్నాయి. లాస్ట్ లైన్ మిడిల్ లైన్ కూడా ట్రాలీలు వెళ్తున్నాయి, కానీ ఆ లైన్ లోకి అయితే వెళ్తలేదు. సూపర్. ఢిల్లీ నుంచి కాశ్మీర్కి బయలుదేరాము. ఇది toll gate number three. Toll గేట్లు అయితే ఇలా ఉన్నాయి. ఫాస్ట్ ట్రాకులు అంతా కూడా త్వరగా వెళ్ళిపోతున్నారు, లేదా అమౌంట్ కట్టేవాళ్ళు కొంచెం లేట్ అవుతుంది. అరే మచ్చా, మనం జెండా జెండా కట్టాలరా. కర్ర కర్ర చూడు కర్ర. ఇదేమో అటు నుంచి వచ్చేవాళ్ళు టోల్ గేటు. ఢిల్లీ అవుట్స్కట్స్ పచ్చదనం అంతా కలకలలా ఆడిపోతుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మధ్యలో అటుపక్క ఇటుపక్క మొత్తం వరిసేలే. చూడడానికి చాలా బాగుంది. బండి దగ్గర దగ్గరగా నూట ఎనభై కిలోమీటర్లు ఇప్పుడు నాన్ స్టాప్ అయితే కొట్టాము. ఇంకెక్కడన్నా కొంచెం బండికి రెస్ట్ ఇవ్వాలి. మేము కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, అరటిపళ్ళు తీసుకున్నాం పొద్దుట, అవే తినాలి. ఇంకా ఢిల్లీ నుంచి కాశ్మీర్కి బయలుదేరాము. నాన్ స్టాప్గా నూట ఎనభై కిలోమీటర్లు కొట్టుకొచ్చాం. ప్రస్తుతానికి అయితే బండికి రెస్ట్ ఇచ్చాం. సంజయ్ గారు రెస్ట్ తీసుకుంటున్నాడు. సో ఇక్కడ ఈ ప్లేస్ అయితే చూడడానికి చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది.
చూడడానికి అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, అందుకే బండి ఇక్కడ ఆఫ్ చేసాడు. పక్కనే హైవే. ఇప్పుడు బండికి జెండా కట్టాలి. ఆ జెండా కర్ర ఏమో కన్యాకుమారిలో వదిలేసాము. ఇప్పుడు ఎక్కడైనా ఒక కర్ర ఒకటి చూసి ఇప్పుడు జెండా అయితే కట్టాలి. మార్నింగ్ నుంచి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, పొద్దుట బనానాస్ తీసుకున్నాము, ఇంకా అయ్యే బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు. ఇదే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. అరటిపళ్ళు తినడం, ఒక అరగంట రెస్ట్ అవ్వడం, ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రైడ్ స్టార్ట్. బాగున్నారా తీగనా?
తీగ తీగ ఒకటి సరిపోతుంది. మూడు తిన్నాను.
ఏంట్రా అరటిపళ్ళు కోసం మటర్ చేస్తావు ఏంట్రా?
అదేదో ఇంకో కాయ ఉంది, ఆ కాయ అందకలంటే కాయ ఒకటి పది రూపాయలు అంటున్నాడు.
షా
అదే మన ఇంట్లో ఎక్కువ పెట్టేస్తాం కదా, గ్రీన్గా ఉంటాయి, ఇలాగ జాంకాయ టైప్లో ఉంటాయి
ఓకే.
ఆ కాయలు. మామూలుగా స్మెల్ రావు, ప్రాణాలు తేడాలు ఏమో ఉంటాయి.
మేము వెళ్తున్న దారిలో హర్యానాకైతే వచ్చేసాం. హర్యానా చూడండి, అబ్బా ఆర్చ్ సూపర్ ఉంది. హర్యానా బళ్ళ మధ్యన మన ఏపీ బండి, మన భైరవ్ గడ్ అయితే హర్యానాకైతే వచ్చేసాడు. హర్యానాలో ఫుడ్ కోసం వెతుకులాట. ఎంత పెద్ద దాంట్లో ఎక్కడ ఉందో ఏంటో అర్థం కావట్లే. ఎలా ఏంటి మచ్చా?
ఏముంది?
కానా ఎవరిని అడిగినా కానా కానా. ఆ సందులన్నీ ఎక్కువ ఉన్నాయి, వెళ్ళి నెతకండి అంటున్నాడు. ఏ సందులోకి వెళ్ళినా ఎక్కడ కనబడతలే. హర్యానాలో ఎందుకు ఆగామంటే బండి సైన్స్ పాకెట్ వేయించాలి, అందుకని అది ప్రాబ్లం వచ్చింది. అందుకని ఇంకా హర్యానాలో ఏం చేద్దాం, హోండా షోరూమ్ ఉంటే సో అది. హర్యానాలో బటర్ పన్నీరు మా వాడు బాగా నిమ్మకాయ కలుపుతున్నాడు. ఉందా? హర్యానాలో హోండా షోరూమ్కి అయితే వచ్చాము. హోండా సర్వీసింగ్ మన బండి సైన్స్ పాకెట్కి అయితే వేయించడానికి వచ్చాం అనమాట. ఇది హర్యానాలో ఇలా ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే భోజనానికి వెళ్ళిపోయారంట వాళ్ళు, మూడున్నర దాకా తర్వాత వచ్చి చేస్తామంటున్నారు. సైన్స్ పాకెట్ అయితే సౌండ్ వచ్చేస్తుంది, సో అది చేయించాలి.
హర్యానాలో బండి చేయించేసాం. సైన్స్ పాకెట్స్, ఆయిల్ చేంజింగ్ కూడా చేయించాము. సో మొత్తం కలిపితే రెండు వేల మూడు వందలు అంత అయింది. సో ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మేము బయలుదేరిపోతున్నాము. నైట్ ఎక్కడన్నా కూడా స్టే చేసి ఇంకా రేపు మార్నింగ్ అయితే మళ్ళీ బయలుదేరుతాం.
ఢిల్లీ నుంచి కాశ్మీర్ వెళ్ళే దారిలో ఒక పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగాం. ఆగి అన్నాలతో అన్నాము ఆగి అన్నాలతో అన్నాము అన్న మేము ఇక్కడ టెంట్ వేసుకొచ్చాం, మీ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకుంటాం అంటేనే ఓకే అన్నారు. సరే కదని బాగానే ఉందిలే అనేసి పెట్రోల్ కొట్టించేసుకున్న తర్వాత అన్న వచ్చి మీకు వంట చేసుకోవాలంటే అంటే మేము మేము అడిగాం ఇక్కడ ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉందా వంట చేసుకుంటామని, అంటే పెట్రోల్ బంక్ కదా ఇక్కడ వద్దులే అన్నట్టు. అతను వచ్చి మీకు కావాలంటే కనుక మా కిచెన్ ఉంది వాడుకోండి, పొయ్యి ఉంది, శుభ్రం గ్యాస్ అన్నీ వంట చేసుకోండి అనేసి అన్నారు. దాంతోపాటుగా ఉప్పు కారాలు అన్నీ ఉన్నాయి, మీరు ఏం కావాలో అది యూజ్ చేసుకోవచ్చు అన్నారు. ఫ్రిడ్జ్లో వాటర్ ఉంది, మైదా పిండి ఏదో ఉందంట, మీరు రొట్టి చేసుకోవచ్చు చేసుకోవచ్చు అన్నారు. అది చాలా బాగుంది. ఇప్పుడు సంజయ్ గారు అయితే ఇంకా కూరగాయలే తీసుకున్నాము, అవి పోతున్నాడు. ఇంకా కోసారా త్వరగా కోసే చేసేద్దాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఆంధ్ర ఫుడ్ అయితే వండుకుని తింటున్నాం. బాయ్ బాయ్. ఇప్పుడే రైస్ పెట్టాను, ఇప్పుడే రైస్ పెట్టా. వాళ్ళ గ్యాసే ఇది, వాళ్ళ ఇదే కుక్కరే, ఇది మాది చిన్నదే. మేము చిన్నది తీసుకుంటే వద్దు దీని మీద వాడుకోండి అనేసి అన్నారు. అది విషయం.